ఇందులో అన్ని రకాల మనస్తత్వాలు ఉన్నోళ్ళు ఉంటారు. హిందువులలో ఎన్ని దేవతలు ఉండరు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండరా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి. మంచి అభిప్రాయం లేకపోతే ఇక అది మనకు ఉపయోగం ఉండదు. దయచేసి నిన్నటి వరకు మీరు ఎట్లున్నారని నేను అడగదలుచుకోలేదు. ఎన్నో ఏండ్ల పరిణామ క్రమంలో కొందరు నచ్చుతారు, కొందరు నచ్చరు. ఒకసారి నమస్తే పెడితే పెట్టలేదనో, మనం పెడితే వాడు పెట్టలేదనో, ఏవో చిన్న చిన్నవి ఉంటాయి. అవి మీరు బాధ్యత తీసుకున్నాక వదిలేయాలి. ఈరోజు మీరు ఈ రో ఈ రోజు నుంచి మీరు ఛార్జ్ తీసుకుంటారు. ఈ రోజు నుంచి మీలో మారిన మనిషి కనిపించాలి. నేను కూడా ముఖ్యమంత్రి కాకుండా నాకు మస్తు మంది మీద కోపం ఉండే, రూమ్ లేచి కట్టే తీసుకొని అలసిపోయిన దగ్గర కొట్టాలని కోరిక ఉండేది. కొట్టే అవకాశం వచ్చినప్పుడు ఆలోచన చేయడం మొదలుపెట్టింది. ఇట్లా కొట్టి మన మనం మన సమయం ఎందుకు వృధా, మన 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 శక్తిని అంతా ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని. కాబట్టి ప్రజలకు పనిచేసే పని మీద.
జై శ్రీరామ్. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుళ్ళపై వెటకారంగా మాట్లాడుతూ మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు ఆ హిందుత్వంలో. ఆ మూడు కోట్ల మంది కొందరు తింటారు, కొందరు భక్తులు కొందరు దేవుళ్ళని నమ్మితే తింటారు నాన్ వెజ్, కొందరు దేవుళ్ళని నమ్మి మందు తాగనీకి ఒక దేవుడు, పెళ్లిగానులకు ఒక దేవుడు అంటూ ఎటకారంగా మాట్లాడడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి కొంచెమన్నా సిగ్గు అనిపించాలి మీకు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇయ్యనీకి. ఒక ఒకరి మనోభావాలని కించపరచొద్దు అని ఒక ఇంగిత జ్ఞానం అన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకున్నది. ఇవాళ మీరు ఇచ్చే సందేశము ఏమనిస్తుర్రు? హిందుత్వానికి మీరు ఎంత వ్యతిరేకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇవాళ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయి ఉండి బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ఆల్రెడీ మీరు ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ అంటూ మీ యొక్క భావన తెలియజేస్తుంటారు. మరి ఇవాళ హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా, వారు మా దేవీ దేవతలను అవమానపరిచే విధంగా మాట్లాడుతూ మరి టోటల్గా యాంటీ హిందూ గవర్నమెంట్ అనే ప్రూవ్ చేసుకునే విధంగా మీ యొక్క స్టేట్మెంట్ ఉంది. మరి ఇవాళ హిందూ సోదరులు ఏకమైతే మాత్రం ఇవాళ మీ ఇట్లాంటి స్టేట్మెంట్స్కి తీవ్రంగా వ్యతిరేకిస్తారు, మరి మీ ప్రభుత్వాన్ని తాట తీస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దయచేసి మీరు ఆ హిందూ సోదరులు అందరూ కూడా ఆలోచించాలి. వీళ్ళ ధోరణి ఎట్లుందో హిందువులపై ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు. గతంలో ఎన్నో సంఘటనలు యాంటీ హిందూ సోషల్ ఎలిమెంట్స్ లెక్క వీళ్ళు తయారవుతుర్రు. మరి ఇవాళ వీళ్ళ సంకేతాన్ని చూస్తుంటే మరి కాంగ్రెస్ కాదు ఇది కాంగ్రెస్ అనే విధంగా వీళ్ళు సంకేతాలు ఇస్తుర్రు. ఇప్పటికైనా హిందూ సోదరులు మేల్కోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ విషయంలో వీళ్ళ విషయంలో మేల్కోవాల్సిన అవసరం ఉంది బిడ్డ. ఇట్లనే మరి హిందుత్వంపై హిందూ దేవులను అవమానపరిచే విధంగా మరి మాట్లాడితే మాత్రం హిందూ సమాజం వీళ్ళ తాట తోలు తీస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతి ఒక్క హిందూ సోదరుడు ఆలోచించే సమయం ఆసన్నమైందని తెలియజేస్తున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.